కృష్ణ పరమేశ్వరి, శివకృష్ణ పరమేశ్వరి, భువనగిరి. పెళ్ళి అయ్యి 8 ఏళ్ళు అయ్యింది. పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగారు. వెళ్ళిన చోటల్లా ఏం చెప్పారంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీసీఓడి అని చెప్పారు. 2-3 నెలలు కూడా నెలలు రావట్లేదు. సరే వచ్చింది ప్రెగ్నెన్సీ అనుకున్న అది వెంటనే పోయింది. పెళ్ళైన కొత్తలో వచ్చింది కానీ నిలబడలేదు. మరి అక్కడి నుంచి ఇక ప్రెగ్నెన్సీ రావట్లేదు. దాదాపు 5-6 ఏళ్ళ నుంచి ఇక ప్రెగ్నెన్సీ కూడా రావట్లేదు. నెలలు కూడా ఇర్రెగ్యులర్ అయిపోయింది, నెలలు కూడా సరిగా రావట్లేదు. మరి అక్కడికి వెళ్తే అందరూ లాప్రోస్కోపీలు, హిస్టరోస్కోపీలు, ఆపరేషన్లు, ఐవీఎఫ్లు అంటున్నారు. ఇలా లాభం లేదులేని మన దగ్గరికి వచ్చారు యూట్యూబ్లో వీడియో చూసి. వచ్చాక మనం టెస్టులు చేసాం. క్రిముల గురించి, హార్మోన్ల గురించి, డిస్ట్రక్షన్ డిఫెక్ట్, ప్రొడక్షన్ డిఫెక్ట్ ఉంటాయి. వాటిని సరి చేసుకుంటే నీటి బుడగలు సరవుతాయి, పీసీఓడి సరవుద్ది, కౌంట్ అప్ అండ్ డౌన్ కూడా క్లియర్ అవుతుంది, మీకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది, ఆపరేషన్లు అక్కర్లేదు, ఐవీఎఫ్లు అక్కర్లేదు అని చెప్పాం. అలాగే మీకు మందులు కూడా ఇచ్చాం. 4 నెలలు మందులు వాడారు. మొత్తం 4 నెలలైనా కోర్సు, 4 నెలల కోర్సు, 2 నెలల క్రిములు, 2 నెలల హార్మోన్లు, మొత్తం 4 మంత్స్ అయిపోయింది. బీటా హెచ్సిజి టెస్ట్ చేస్తే 674 వచ్చింది. సో ప్రెగ్నెన్సీ పాజిటివ్. కానీ వచ్చింది గర్భసంచిలోనా ట్యూబుల్లోనా తెలియడానికి స్కానింగ్ తీయమన్నాం. స్కానింగ్ తీయమంటే అక్కడ గర్భసంచిలోనే వచ్చింది అని ఇచ్చారు. అదిగో గర్భసంచిలో పిండం కూడా కనపడుతుంది. సో గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ అని తెలిసింది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఏ క్రిములు హార్మోన్లు అయితే ఇన్నాళ్ళు రాకుండా అడ్డం పడ్డాయో అదే క్రిములు హార్మోన్లు బిడ్డను కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి బిడ్డని కాపాడుకోవడానికి మనం ఫస్ట్ 5 మంత్స్ వాడుకోమంటున్నాం మన దగ్గరే. ఎందుకనంటే ఫస్ట్ 3 మంత్స్లోనే 80% ప్రెగ్నెన్సీలు పోతాయి. ఇదే క్రిములు హార్మోన్లు బిడ్డను కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసింది మనమే కాబట్టి మన దగ్గరికి వస్తే దాన్ని నిలబెట్టడానికి మందులు ఇస్తాం. అక్కడ ఉన్న డాక్టర్లకి ఈ క్రిముల గురించి హార్మోన్ల గురించి తెలియదు కాబట్టి ఇన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రప్పించలేకపోయారు. 8 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు, రప్పించలేకపోయారు. ఇప్పుడు వచ్చిన దాన్ని కూడా నిలబెట్టలేరు. అందుకోసమే ఒక 5 నెలలు మాత్రం బిడ్డ బాగుండి అవకరాలేం లేవు, అంతా బాగుందనే వరకు మన దగ్గర మందులు వాడండి. ఆ తర్వాత మీరు అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అయిపోవచ్చు. బిడ్డ పుట్టాక ఒక ఫోటో తీసి మాకు పంపించండి వాట్సాప్లో చాలు అని చెప్పి అది. సో ఇప్పుడు మీకు ఆ విషయం గురించి టాబ్లెట్లు తీసుకెళ్ళడానికి వచ్చారు. ప్రెగ్నెన్సీ నెల వచ్చిందండి, బిల్లలు కూడా ఇస్తే తీసుకెళ్తారని వచ్చారు. సరే చూడండి, మరి 8 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇవాళ ఇక్కడ వచ్చింది మందులతో. అది మీరు మిగతా వాళ్ళకి కూడా చెప్పాలి. నెలలు 2 నెలలకు 3 నెలలకి రాక పీసీఓడీలు ఉన్నవాళ్ళు 3 మంది భయపడుతున్నారు. లాప్రోస్కోపీలకి వెళ్ళాలి, హిస్టరోస్కోపీలకి వెళ్ళాలి, ఐవీఎఫ్కి వెళ్ళాలి, డోనార్ అండాలకి వెళ్ళాలి అని చెప్తున్నారు. ఇవేమీ లేకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని మీరు చెప్తే వాళ్ళలో కూడా ధైర్యం వస్తుంది. చెప్పండి.
మా మ్యారేజ్ అయ్యి 8 సంవత్సరాలు అవుతుంది. అక్కడ మా లోకల్లో చాలా హాస్పిటల్ తిరిగినాం, ఎక్కడ తిరిగినా ఏం ఫలితం లేదు. ఈ యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసి ధైర్యంతో ఆ మందులు వాడితే కంపల్సరీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందే అవకాశం 100% ఉంటుంది.
ఇప్పుడు మీరు నమ్మారు, వచ్చారు, ఫలితం వచ్చింది.
అవును సార్.
అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ధైర్యం చెప్పడానికి ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు.
అవును సార్.
అలా మనం ఒక లాభం పొందండి. దేవుడు మీకు ఒక వీడియో ద్వారా ఇక్కడ వరకు తీసుకొచ్చారు. లేకపోతే ఎక్కడో భువనగిరి మీది, కానీ విజయవాడ వరకు వచ్చినప్పుడు చాలా మంది భయపెడతారు, అంత దూరం ఎందుకు, అనవసరం.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఐవీఎఫ్లో ఆపరేషన్ అన్నారని భయపడి మీరు ఇక్కడ వరకు వచ్చారు.
అవును సార్.
సో ఇక్కడికి వచ్చాక మీకు ఫలితం వచ్చింది కదా.
100% వచ్చింది సార్.
మరి 4 నెలలు కోర్సు అన్నాము, 4 నెలలు వాడగానే వచ్చేసింది మీకు.
అవును సార్. అవును సార్.
కాబట్టి ఇలా నీటి బుడగలున్నా, నెలసర్లు ఇర్రెగ్యులర్ ఉన్నా అది హార్మోన్ల సమస్య.
అవును సార్. అవును సార్.
భూమిలో సారం లేకపోతే దాన్ని విత్తనం మొలకెత్తదు.
అవును సార్.
భూమిలో ఏ సారం లేదు, ఏ ఎరువు లేదు, యూరియా, నత్రజని, భాస్వరము, పొటాషు ఇలా ఏది లేదో గుర్తించి దాన్ని అందించాలి.
అవును సార్.
అందిస్తే గర్భిణీ వస్తుంది, అక్కడ మొక్క వస్తుంది, ఇక్కడ బిడ్డ వస్తుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
అదే మనం చెప్పాం, అదే చేసాం, ఆ హార్మోన్లు చేసాం, అందించాం, సెట్ అయిపోయింది.
అవును సార్. అవును సార్.
Okay, all the best. ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you. Thank you. Thanks.
All the best. ఇప్పుడు ఇన్నాళ్ళు సంతానం లేదని బాధపడ్డారు, ఇప్పుడు గర్భిణీ అయింది కాబట్టి గర్భిణీ నిలబెట్టడానికి ఏం తినాలి, ఏం తినకూడదు అనేది దీంట్లో ఉంటుంది.
అవును సార్. సార్.
ఈ బుక్ను కూడా ఫాలో అవ్వమనండి మీ ఆవిడ్ని.
Okay sir.
తినడానికి సంబంధించిన ఏం తినాలి, ఏం తినకూడదు. ఇంతకుముందు ఈ బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరు.
ఇచ్చేసారు.
ఇప్పుడు ఆ బుక్ దాంట్లో ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ఉంటుంది, అది ఫాలో అవ్వాలి.
అవును సార్.